కోనరావుపేట మండలం మండల శాఖ ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జాతీయ పార్టీ అండ్ రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశానుసారం ఈరోజు కోనరావుపేట కోనరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ ఘనంగా నిర్వహించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి పౌరులకు దేశం పైన ప్రేమ కలిగేలా నినాదాలు చేస్తూ ఇవాళ తిరంగ ర్యాలీ తీయాలని పార్టీ ఆదేశానుసారం తిరంగ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది కోనరావుపేటలో. అలాగే ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ప్రజలు, స్కూల్ పిల్లలకి ఇట్లా అందరూ పాల్గొన్నారు. దేశం గురించి ఆలోచన చేయాలని మనం చేయడం జరుగుతుంది.
ఈరోజు ఈరోజు కోనరావుపేట మండల కేంద్రంలో తిరంగ ర్యాలీ ఘనంగా జరుపుకోవడం జరిగింది. రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు ఈరోజు కోనరావుపేటలో తిరంగ ర్యాలీ జరుపుకోవడం జరిగింది. దీనికి అశేష స్పందన కలిగించిన మా కోనరావుపేట గ్రామం మండల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇలాంటి హిందూ భావజాలం కలిగిన వ్యక్తులందరూ కూడా హిందువుల గురించి పోరాడి మన పాకిస్తాన్ కానీ బర్మా, బంగ్లాదేశ్ లాంటి దేశాలను చిత్తు చేసే విధంగా మన భారత పౌరులందరూ ముందుకు వస్తారు. మరి ఇంకా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు ఇంకా ఎక్కడ కూడా జరిగినా కానీ బుద్ధి చెప్దామని మేము ఈరోజు కోనరావుపేట మండల కేంద్రంలో తిరంగ ర్యాలీ ఘనంగా నిర్వహించినాం. మరి స్కూల్ పిల్లలైతేనేమి, స్టూడెంట్స్ అయితేనేమి, ఎవరైనా కానీ అందరూ కూడా బీజేపీ వైపే చూస్తారు కాబట్టి బీజేపీని ఆదరించాలి. రాబోయే రోజులలో బీజేపీకి ఆదరణ ఎక్కువ వస్తుంది. ఈ ఆదరణ చూసి మిగతా పార్టీలు విచ్చలవిడిగా అయిపోతున్నాయి కాబట్టి మరి భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని వారికి సవినయంగా మనవి చేస్తూ ముగిస్తున్నాను.
మాతాకి భారత్ మాతాకి. హర్ ఘర్ తిరంగ యాత్రలో భాగంగా రాష్ట్ర పార్టీ మేరకు అన్ని జిల్లాల్లో, మండల హెడ్ క్వార్టర్లో హర్ ఘర్ తిరంగ యాత్ర నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మండల కేంద్రంలో, కోనరావుపేట మండలంలో మండల అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో పెద్దలు, యువకులు, మహిళలు అందరూ హాజరు కావడం జరిగింది. ప్రతి ఇంటి ఇంటి పైన జెండా ఎగురవేయాలి. అలాగే యువకులు, మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. ఎందుకంటే మొన్న జరిగిన సింధూర్ కా సింధూరు The- operation సింధూర్లో మహిళల పాత్ర చాలా గొప్పది. ఇద్దరు మహిళలే సింధూర్లో పాల్గొని విజయవంతంగా శత్రు దేశాలను మట్టుపెట్టడం జరిగింది. మన దేశం వైపు ఎవరు చూసినా వాళ్ళ అంతు తీర్చడం మన భారతదేశ పౌరులుగా మన లక్ష్యం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ తిరంగ యాత్రలో పాల్గొనాలి, జాతీయ భావాన్ని పెంపొందించాలని కోరుకుంటూ రే రేపు జరగబోయే పదిహేను తారీఖు గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రతి ఒక్కరు పాల్గొని మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటూ మన ఇంత మంచి అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షులు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర పార్టీ ఆదేశాలకు అను- అనుసారంగా ఈరోజు పార్టీ కార్యక్రమంలో భాగంగా హర్ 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 ఘర్ తిరంగ యాత్రలో భాగంగా ఇలా కోనరావుపేట మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాలుగా ఈ భారతదేశానికి చేస్తున్నటువంటి సేవల్లో భాగంగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి కూడా భారతీయ జనతా పార్టీ మరియు నరేంద్ర మోడీ గారు చేస్తున్న సేవను గుర్తించి ప్రతి ఒక్కరు కూడా భారతదేశం పైన మక్కువను పెంచుకొని రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రంతో భాగంగా దేశం మొత్తంలో కూడా ముందుంచే విధంగా, అదే రకంగా దేశభక్తిని పెంపొందించే విధంగా యువకుల్లో, ముఖ్యంగా భారతదేశంలో మొత్తం కూడా, భారతదేశం మొత్తం కూడా యువకులు ఎక్కువ ఉన్న దేశం మన భారతదేశం ప్రపంచంలో. మిగతా ఏదైతే గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ పాలనలో ప్రపంచం మొత్తం కూడా అద్భుతంగా ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తారో దానిలో భాగంగా ఈరోజు హర్గ హర్ఘర్ తిరంగ యాత్ర నిర్వహించడం జరిగింది. రాబోయే రోజులలో కూడా భారతీయ జనతా పార్టీకి అనుసరంగా, భారతదేశానికి అనుకూలంగా ప్రతి ఒక్క యువకులు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొ పాల్గొంటూ జాతీయ భావాలను పెంపొందించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.